Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్కారం. ఈ రోజు మనం kambalipura దగ్గర ఉన్న kateramma దేవస్థానం దగ్గర ఉన్నాము. అండ్ ఈ దేవస్థానానికి చాలా విశిష్టత ఉంది. అండ్ ఈ దేవస్థానంలో 350 ఇయర్స్ పెద్ద మర్రి చెట్టు ఉంది. మీరు వెనకాల చూడొచ్చు అనమాట ఎంత పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టుకు కూడా ఒక స్పెషాలిటీ ఉంది. అండ్ అవేంటో మనం ఈ రోజు టెంపుల్ లోపలికి వెళ్ళి తెలుసుకుందాం ఒక్కొక్కటిగా. సో ఇక్కడ దేవస్థానంలో మనతో పాటు ఒక వాలంటీర్ అనమాట. ఈయన చాలా పెద్ద వాలంటీర్ అనే చెప్పొచ్చు. ఆయనతో ఒకసారి మాట్లాడదాము. హలో అండి, మీ పేరు?
హలో. రాము.
రాము. ఓకే, మీరు ఇక్కడ ఏంటండి?
ఈ క్షేత్రంలో ఒక ధర్మాధికారులు అంటే క్షేత్రము జవాబారి అంతా మేము వహించుకొని చేస్తా ఉన్నాము.
ఓకే
ఇక్కడ ఏమి ఒక సమస్య ఉన్నా కూడా పరిహారం అనేది.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు?
మనకి ఒక 20 ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మ సేవ చేస్తా ఉన్నాము. మనది ఇదే ఊరే.
Okay ఓకే
మా పూర్వీకులు, మా ముత్తాతలు, తాత ముత్తాతలు వేసినట్ల ఒక మర్రి చెట్లు ఇవి.
ఓకే
మా పూర్వీకుల కాలం ఇంకా సైతం ఈ మర్రి చెట్లకి పూజ పురస్కారం చేసుకొని వస్తూ ఉంటారు.
ఓకే
ఇక్కడ ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారం టైము ఇక్కడ అమ్మకి ఒక పూజలు చేసుకొని మేము మా పద్ధతి ప్రకారం చేసుకొని పోతా ఉంటాం.
ఓకే
ఒక 20 ఏళ్ళ వెనుక ఇక్కడ గుడి ఏమి లేదు. ఆ తల్లి ఒక ప్రేరణ, ఒక వాగ్దానం మీద ఇక్కడ అమ్మకి గుడి చేయాలి, ఒక అమ్మకి ఒక నెల చేయాలి అని ఒక అమ్మ సూచన చిక్కిన తర్వాత ఇక్కడ అమ్మకి ఒక గుడి నిర్మాణం చేసుకొని వార వారము అమ్మకి పూజ పురస్కారాలు చేసుకొని వస్తూ ఉంటుంది.
okay ఓకే. అండ్ ఇక్కడ నేను విన్నాను ఈ అమావాస్య పౌర్ణమి అని చెప్పేసి పూజలు జరుగుతూ ఉంటాయి అండ్ 9 వారాల పూజలు అని చెప్పేసి, దాని గురించి ఒకసారి చెప్తారా?
9 వారాల పూజలు అంటే ఎలాంటమ్మా, ఈ శుక్రవారం, మంగళవారం, ఆదివారం అమావాస్య పౌర్ణమి ఇక్కడ విశేషం. ఈ శుక్రవారం, మంగళవారం, ఆదివారం టైము ఈ ఒక క్షేత్రానికి నలుమూలల ఇంకా జనసాగరమే వస్తుంది. అది మీరు చూస్తా ఉన్నారు ఇప్పుడు, మీకే తెలుస్తా ఉంది.
అవును అవును.
కనిష్టమైన ఒక లక్ష మంది భక్తులు కనుక ఈ అమ్మ సేవకు వస్తారు ఒక్కో రోజుకి.
ఓకే ఓకే.
ఏంటికి వస్తారంటే వాళ్ళకు ఉన్నట్ల సమస్యలు, కొందరికి ఏ 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా పిల్లలు అయిండాలి, వివాహం అయ్యిండాలి, పెళ్ళి అయిండాలి, ఆరోగ్యంలో తొందరలో వస్తూ ఉంటుంది, ఈ వ్యవహారంలో సమస్యలు వస్తూ ఉంటాయి, ఎంత సంపాదించిన దుడ్డు ఇంట్లో దుడ్డు నిలిసలే, మాటా మంత్ర ప్రయోగాలు, ఈ భూత ప్రేతాలు అంటే ఈ ప్రేతబాధలు ఇట్లా ఉంటాయి కదా, వామాచారాలు, కాశ్మోరా ఇట్లా అంటారు కదా మీరు ఆంధ్ర, ఆ తర సమస్యలు ఉంటాయి.
అవును. ఓకే
ఇవంతా ఏ దాంట్లో పరిహారం చిక్కేలే. ఇక్కడ వచ్చి ఆ అమ్మకి ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క మంత్రం ఇస్తాం.
ఓకే.
ఒక్కొక్క మంత్రానికి ఇన్నిన్ని ప్రదక్షిణలు అంటే ఇస్తాం.
ఓకే.
ఇన్ని ప్రదక్షిణలు అంటే ఇచ్చి ఆ ఒక మర్రి చెట్లకి అన్ని ప్రదక్షిణలు ఆ ఒక ఈ దేవస్థానంలో ఇచ్చేట్ల ఒక పూర్ణ ఫలము ఏమి ఇక్కడ ఒకటి ఎర్రబట్ల టెంకాయ ఇచ్చి ఇస్తాం కదా, అది పూర్ణ ఫలం అంటాం ఇక్కడ. అది అమ్మ ఒక ఆశీర్వాదం కింద ఆశీర్వాదం చేసి చేపించి ఒక మహాయాగాలు చేసినట్టు ఆ తీర్థం దానికి ప్రోక్షం చేసి ఆ ఒక పూర్ణ ఫలం ఇచ్చేట్లది.
ఓకే.
ఆ పూర్ణ ఫలాన్ని చేతిలో పట్టుకొని ఈ మేము ఇచ్చినట్ల మంత్రము, మేము ఇచ్చినట్ల ప్రదక్షిణాలు ఎవరు భక్తిని ఇంకా ఆ మర్రి చెట్టుకి ప్రదక్షిణ చేసి ఆ పూర్ణ ఫలంని ఆ ఒక మర్రి చెట్టుకి సమర్పిస్తారో వాళ్ళకు ఉండేట్ల సమస్యలు, అది ఏదే సమస్య ఉండలే, ఆ సమస్యలకి ఒక వారంకి రిజల్ట్ చిక్కొచ్చును. 9 వారాల్లోగా 100కి 1000% రిజల్ట్ వస్తుంది.
ఓకే.
నమ్మికని ఇంకా ఎవరు చేస్తారో వాళ్ళకి ఫలం చిక్కేది అనేది శతసిద్ధ మేడ. ఎవరు ఎంత నమ్మికని ఇంకా చేస్తారో అంత ఫలం వాళ్ళకి చిక్కుతుంది.
ఓకే.
ఆ తర్వాత ప్రతి అమావాస్య అమావాస్య రోజు మహాప్రత్యంగిరి యాగం నడుస్తుంది. ప్రత్యంగిరి యాగం అంటే ప్రత్యంగిరి దేవి అంటేనే 100 మందిలో 80 మందికి తెలియదు ప్రత్యంగిరి దేవి అంటే.
అవును.
అమ్మ ఫోటో చూపిస్తే ఎవరు నరసింహస్వామి నా అమ్మ అంటే అడుగుతారు.
ఓకే.
ఆ ఒక ప్రత్యంగిరి దేవి యాగం నడుస్తుంది ఇక్కడ. ఏమిట్లా చేస్తామా యాగం అంటే ఎండు మిరపకాయలు, తెల్ల సాసులు, మిరియాలు, ఉప్పు, 108 సమిత్తులు, వేద మంత్రాలతో ఒక మంత్రోచ్చారణ చేసి సుమారు 4 నుంచి 5 అవర్లు నడుస్తాం మహాయాగము. ఈ యాగముకి ఎవరు భాగవహిస్తారో వాళ్ళకుండెట్లా అది ఏదే సమస్య ఉండొచ్చును.
ఓకే.
ఇప్పుడు మీకు హాస్పిటల్కి పోయినా కూడా పరిహారం చిక్కలే, నరదృష్టికి హాస్పిటల్ పరిహారం లేదు, మాటా మంత్రానికి లేదు, శత్రువుల బాధ. ఇప్పుడు మన దగ్గరే ఉంటారు, మన జొత్తలోనే ఉంటారు, మన అన్నం తింటారు, మనకి ఏది కావాలో చేస్తా ఉంటారు పక్కల కూర్చొని వాళ్ళు. ఇలాంటి ఏదే దోషం ఉన్నా కూడా ఆ మహాయాగంలో పరిహారం చిక్కుతుంది.
ఓకే.
ఈ యాగానికి 5 అమావాస్యలు వచ్చి భాగవహిస్తారు. ఇక్కడ హోమ అయిన తర్వాత అమ్మది మళ్ళా వాగ్దానం ఉంటుంది. పౌర్ణమి నాడు మధ్యాహ్నం 11 గంటలకు ఉంటుంది. ఈ వాగ్దానం అయిన తర్వాత ఇక్కడ మొరే ఉత్సవాన్ని చేస్తాము. ఏం మొరే ఉత్సవం అంటే ఇప్పుడు వాళ్ళకి చర్మ రోగాలు, ఆరోగ్యంలో తొందరలు, ఈ పెళ్లి కాకుండా దోషాలు ఉంటాయి, బిడ్డలు కాకుండా దోషాలు ఉంటాయి, వీటిలో ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క తర ఉంటాయి. ఇవన్నీ ఆ మొరే ఉత్సవంలో కూర్చోబెట్టి మొరే నీళ్ళు అంటాం మేము. ఏం మొరే నీళ్ళు అంటే అమ్మకి అలంకారం చేసిన పసుపు, గంధము, కొన్ని లేపనాలు ఉన్నట్లున్నవి, సుగంధ ద్రవ్యాలు, ఆ తర్వాత కాశీనికి తెచ్చినట్ల గంగా తీర్థం వేసి వాళ్ళకి ఆ ఒక స్నానం చేపించి అమ్మని వాళ్ళ మీద ఎత్తి ఎత్తి చేపిస్తాం.
ఓకే.
అప్పుడు వాళ్ళకు ఉండేట్ల నెగిటివ్ థాట్స్ ఏమన్నా కూడా దూరం అయిపోతుంది.
ఓకే.
అది విశేషమిడ.
ఓకే.
అండ్ నేను లోపల కూడా చూసాను, అమ్మవారి విగ్రహం దగ్గర తాళం చెవు అది ఉంది కదండి, దాని గురించి.
అది తాళం చెవులు ఏంటంటే ఎవరో మనకి కానట్లో మనకి సమస్యలు చేస్తూ ఉంటారు, గలాట్లకు వస్తూ ఉంటారు, మనకి ఏమైనా ఆరోగ్యం సమస్య కాడిస్తూ ఉంటుంది. అది ఈతకొచ్చి అమ్మ దగ్గర మాకు ఈత కర్మ ఈత నిర్మూలమాయ ఈత కలిసే కర్మ అని చెప్పేసి లాకేసేట్లు అది.
ఓకే.
ఆ తర్వాత మా అమ్మ ముందరే నిమ్మకాయ దిష్టి తీస్తాము.
ఓకే.
వాళ్ళకు ఉండేట్ల దృష్టి దోషాలు దూరం చేయడానికి నిమ్మ పండ్ల దృష్టి తీస్తాము.
ఓకే.
అమ్మ వెనుక తడే అంటే కొడతాము. ఏంటప్ప తడే కొట్టదంటే ఇప్పుడు మూడు దాళ్ళ పూజలు చేయంటారు, తెలుసో తెలియక దాటేస్తారు. ఆడుండేట్ల నెగిటివ్ వీళ్ళకి ఎక్కుతుంది, చేతుల కాళ్ళ నొప్పులు, ఆ నిద్ర వచ్చేలే, చెడ్డ కళలు, ఇలాంటి సమస్యలకి ఆ తడే కొడతాం.
ఓకే.
ఆ తడే కొట్టదని ఇంకా విత్ ఇన్ సెకండ్ వాళ్ళకి ఆడే రిజల్ట్ సిక్కిపోతాడు.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి వేరే ఆ తర సమస్యలు రావు.
సో ఇక్కడ జనాలు ఎవరైనా అవతల ఊరు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా రావాల్సినప్పుడు వచ్చేటప్పుడు మీ ఎలా కాంటాక్ట్ అవ్వాలి ఇక్కడికి రావాలంటే?
మాకు క్షేత్రంది ఫోన్ నంబర్ వచ్చేసి 6360562826. ఆ నంబర్కి కాల్ చేస్తే మీకు అడ్రస్ చెప్తారు.
ఓకే.
మీరు డైరెక్ట్ బెంగళూరు మెజెస్టిక్కి వచ్చి మెజెస్టిక్ ఇంకా Hosakote, Kolar road Hosakote, Kolar bus కానీ, చింతామణి బస్ కానీ, లేదా డైరెక్ట్ తిరుపతి బస్ కానీ, లేదా డైరెక్ట్ హొసకోటకే బస్ వస్తుంది.
ఓకే. ఓకే.
హొసకోటకు వచ్చేస్తే అక్కడి నుంచి 5-5 నిమిషాలకు ఒక ఆటో ఉంటుంది టెంపుల్ దగ్గరికి.
ఓకే.
నైట్ 12 గంటలకు కానీ ఆటోలు చిక్కుతాయి ఇక్కడ.
ఓ.
టెంపుల్ దగ్గరికి తోడుకొని వచ్చేసేస్తారు. Kambalipuram kateramma temple అంటే తోడుకొని వచ్చేస్తారు.
Kateramma temple. ఓకే. సో ఈ రోజు మనతో పాటు భక్తులు కూడా ఉన్నారు, ఆయనతో మాట్లాడదాము. హలో అండి.
నమస్కారం అండి, నా పేరు మున్రాజ్ అండి.
ఓకే.
ఇక్కడ పక్క ఊర్లోనే 10 కిలోమీటర్ ఇంకా వచ్చినాను. యూట్యూబ్లో చూసి దీన్ని చూద్దామండి వచ్చాను. ఇల్లు కట్టాలి అని అనుకున్నప్పుడు ఇది దేవుడు ఎప్పుడో ఒకసారి నా కల్లోకి వచ్చినట్లుంది నాకు.
ఓ ఓకే.
నా కల్లోకి వచ్చినట్టు నేను ఓ 4 వారము 5 వారం వచ్చినాక మళ్ళీ రాకుండా అయిపోయినాను.
అవును.
అప్పుడే అట్లా అయినాక నాకు కళ్ళ వచ్చినట్లు అయ్యింది నాకు ఈ స్వామి.
ఓకే.
అప్పటి నుంచి ఇక్కడ ఎనిమిదోసారి ఇప్పటికి వచ్చిన ఎనిమిదో
ఎనిమిదోసారి. ఎనిమిది సార్లు మీకు కోరుకున్న కోరికలు అన్ని జరిగాయా?
అనుకున్నానంటే నా పనులు జరిగినట్లు ఉంటుంది. పనులు జరిగేదానికి అడుక్కున్నాను. ఇప్పుడు కొంత కొంత పనులు వస్తున్నాయి. మళ్ళీ ఇల్లు కట్టాలనుకున్నాను. దానికి కూడా కొంచెం కొంచెం ఏమైనా కనిపిస్తున్నాయి, అయ్యేదానికి కనిపిస్తున్నాయి.
Okay.
ఈ తొమ్మిదోసారి ఇక్కడ టెంకాయ కట్టాలంటే చెప్పినాక తొమ్మిదోసారి వచ్చినాక ఇది అయినాక నేను కనుక్కొని చూస్తాను.
Okay.
మళ్ళీ అట్లే అలాగే ఏమన్నా నేను అనుకున్నది అయిందంటే ఇక్కడ వచ్చి నేను దేవునికి ఏమనుకున్నానో అది చేసిపో వెళ్ళాలనుకుంటే చెప్పుకుంటాను.
Okay.
ఆ పాపకి బాగుండాలని చెప్పినాను. నా పాపకి రెండో బాబు నాకు పుట్టిన రెండు బాబు మూడు బాబులు అయింది.
Okay.
దాని వెనక రెండు బాబులు నాకు కడుపులోనే మా వాడికి ఏమో అయి చచ్చిపోయినాడు పాపలో.
Okay. Okay.
దాని తర్వాత ఇంక మూడో బాబు అయినాడు. మూడో బాబుకి ఇక్కడ తెలుసుకొచ్చినాక ముక్కుని పోతున్నాము, దేవస్థానానికి నమస్కారం చేసుకుని పోతున్నాము.
ఓకే
వాడు కూడా బాగా అయినాక వాడి చేతిలో ఇక్కడ పూజ జరిపియాలండి అనుకుంటున్నాం మేడం. అయినంత నా దేవునికి సేవ చేస్తాను అనుకుంటున్నాను.
ఓ తప్పకుండా. అండ్
నేను నా బాబు ఇక్కడ వచ్చి నేను ఉండే వరకు ఈ తల్లికి మొక్కుకు పోతున్నాను.
ఓకే, మీ పేరు?
మునిరత్నమ్మ.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు టెంపుల్?
2 సంవత్సరాలు, 2 వారాల నుంచి వచ్చినాను అంతే.
2 వారాల నుంచి.
2 వారాల నుంచి వస్తున్నాను.
ఓకే, మీకు ఇంతకు ముందు కూడా కట్టారా ఇట్లా ముడుపు?
తెలీదు, తెలీదు, కట్టలేదు.
ముడుపు కట్టారా ఇంతకు ముందు?
మన ఫస్ట్ కట్టిండేది, ఇది రెండోసారి.
ఫస్ట్, ఇది రెండోసారి. ఫస్ట్ టైం కట్టింది జరిగిందా అండి?
రెండోసారి మా జరిగింది, పర్వాలేదు.
సో ఏమని మొక్కున్నారు ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం మా కూతురుది సక్సెస్ కావాలని చెప్పాను. మా కోంటే బిఎస్సి ఫైనల్ అయింది, పాస్ అయిపోయింది.
ఓకే, పాస్ అయిపోయిందా?
ఇప్పుడు బిఎడ్కి ఇప్పుడు జాయిన్ కావాలా, ఇప్పుడు పోయింది జాయిన్ అయ్యి.
సో హ్యాపీ.
మాకు మంచిదండి దానికి వస్తా అన్నాము.
అవునా, సరే.
5 అమావాస్యలకి 4 పౌర్ణములకి రావాలని చెప్పేసి మొక్కుకున్నాము.
ఓకే, 9 వారాలు అంటే ఓకే, ప్రతి అమావాస్య పౌర్ణమికి ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేస్తారు.
9 వారాలు వచ్చి మొక్కున్నాను. అది సార్ వచ్చి పూజ చేసుకుని ప్రదక్షిణ చేసుకొని పూజ చేసుకొని పోయాల.
ఓకే ఓకే, తప్పకుండా. Thank you అండి, thank you.
Thank you.
So చూసారు కదండి ఎంత అద్భుతమైన kateramma విగ్రహం. అండ్ సలార్ మూవీలో కూడా మనం చూసే ఉంటాం కదా, సలార్ మూవీలో కూడా kateramma విగ్రహాన్ని అక్కడ ఎంత అద్భుతంగా ఉన్నారు, ఇక్కడ కూడా ప్రత్యక్షంగా చూస్తే చాలా అంతే అద్భుతంగా ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే 2 రకాల ముడుపులు ఇప్పటి వరకు చూసాము. ఒకటి వచ్చేసి టెంకాయది, ఇంకోటి వచ్చేసి పేపర్లో మనకి ఏదైతే కోరికలు ఉంటాయో అవి రాసి అమ్మవారికి మాలగా వేశారు. అంతేకాకుండా ఇక్కడ బీగం చెవు కూడా ఇస్తారు అనమాట. తాళాల్లో ఇది కూడా ముడుపు కూడా ఉంది. దానికి కూడా చాలా ఏమంటారు పేపర్లో కొన్ని అయితే పేపర్లో రాశారు, కొన్ని అయితే ముడిపిగా కట్టి ఆ తాళాలు ఎక్కడైనా విసిరేయమని చెప్తారంట అండి. ఎంత అద్భుతం కదా. అంటే ఇవన్నీ నమ్మి అందరూ చాలా మటుకు ప్రత్యక్షంగా చెప్పిన భక్తులు ఏంటంటే వాళ్ళు చేసిన ఇవన్నీ జరిగాయంట అండి, వాళ్ళ కోరికలన్నీ తీరాయంట. అండ్ అమ్మవారు ఎంత అద్భుతంగా వాళ్ళ కోరికలు తీరుస్తున్నారు అనేది మనం ప్రత్యక్షంగా చాలా మందితో మాట్లాడి చూసాము. అండ్ మీరు కూడా ఇక్కడికి వచ్చి చూడాలి ఖచ్చితంగా. అమ్మవారిని దర్శనం చేసుకుంటే మీకు ఏమైనా కోరికలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ఆ టెంకాయ కానీ లేకపోతే ఆ దీక్ష తీసుకోవడం, 9 వారాలు దీక్ష టెంకాయ కట్టి దీక్ష తీసుకోవడం, లేకపోతే పేపర్లో రాసి అమ్మవారికి దండగా వేయడం, మాలగా వేయడము, ఇవన్నీ తప్పకుండా చేయాలి. అంతేకాకుండా ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఇక్కడ పూజలు అనేవి జరుగుతాయండి. అది హోమం జరుగుతుంది. ఏంటంటే ఒకటి అమ్మ లక్ష్మి, ఈ రోజు మేము పౌర్ణమి రోజు వచ్చాము. ఈ రోజు వచ్చేసి మనకు లక్ష్మి కుబేర లక్ష్మి హోమం అనేది జరుగుతుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఉన్న గురూజీతో కూడా ఒకసారి మాట్లాడి ఆయన మాటల్లో ఈ గుడికి ఉన్న విశిష్టత గురించి కనుక్కుందాం రండి. ఇప్పుడు మనం గర్భగుడిలో ఉన్నామండి. ఇక్కడ ఉన్న పూజారితో ఒకసారి మాట్లాడి ఆయన చెప్పే విశేషాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. మోహన్ కృష్ణమాచార్య అని.
ఓకే, ఇక్కడ ఈరోజు ఏం అమ్మవారి విశిష్టత ఏంటండి?
ఇక్కడ ఈరోజు పౌర్ణమి రోజు కుబేర మహాలక్ష్మి యాగం అని జరుగుతుంది. యాగానికి మనకి హోమానికి చాలా తేడా ఉంది. ఎందుకంటే యాగం అంటే పెద్ద ఒక యజ్ఞము ఉన్నట్టుగా. అలాగే హోమం అంటే ఇంట్లో చేసుకున్నటువంటి హోమము. ఇక్కడ వేలాది మంది వస్తుంటారు. వాళ్ళందరికీ ప్రతి ఒక్క ఫలము రావాలి అనడానికి కుబేర మహాలక్ష్మి యాగం అని చేస్తాము. ఈ యాగంలో మనకి ధన ధాన్య ఐశ్వర్యము అష్టలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహం దొరుకుతుంది. అలాగే పౌర్ణమి రోజు ఈ కార్యం జరిగితే అమావాస్య రోజు ప్రత్యంగిరాదేవి యొక్క హోమం జరుగుతుంది. ఎందుకంటే ఈ క్షేత్రం వచ్చి ప్రత్యంగిరాదేవి యొక్క నిర్మాణం అవుతుంది. ఆ ప్రత్యంగిరాదేవి అమ్మవారికి నిలుచుకొని ఈ జనాలందరూ కష్టాలని పరిహారం చేస్తున్నారు. అందుకే ఈ అమావాస్య రోజు రాత్రి 5 గంటలకు స్టార్ట్ అయితే 10 గంటల దాకా ప్రత్యంగిర హోమం ఉంటుంది. ఈ ప్రత్యంగిర హోమం విశేషం ఏమంటే మనకి మహాలక్ష్మికి కమల బీజము, ఇతర ద్రవ్యాలు వేస్తుంటాం. ఈ ప్రత్యంగిరాదేవికి మిరపకాయ, జీలకర్ర, అలాగే తెలసాసులు ఇలాంటి ద్రవ్యము అమ్మవారికి వేస్తాం. అంటే అమ్మవారు రాజసంగా ఉంటారు. ఆ అమ్మవారికి సాధారణంగా ఉండే రాజస సౌమ్యంగా ఉండేటువంటి ద్రవ్యం వేస్తే అమ్మవారికి సరిపోదు. అందువల్ల ఈ మిరపకాయతో అమ్మవారికి హోమం చేసి ఆ వచ్చినటువంటి భక్తులకి అందరికీ కష్టాలని పరిహారం చేయాలని, అలాగే నరదృష్టి, మాటా మంత్ర, సర్వ దృష్టి దోషాలు, ఆరోగ్యాభివృద్ధి ఇలాంటి కష్టాలని అమ్మవారు ప్రత్యేకంగా అమ్మవారు నెరవేరుస్తుంటారు. ఆ అమావాస్య రోజు మన కష్టాలు పరిహారం అయితే పౌర్ణమి రోజు ధన ధాన్య ఐశ్వర్యము రావడానికి కోసం కుబేర మహాలక్ష్మి యాగం. ఈ రెండు యాగానికి మేము భాగవహించి ఇక్కడ జోడి ఆలద మరం అంటాము. ఈ మానకి మేము 9 పూర్ణ ఫలం ఇస్తాయి. ఇక్కడ గుడిలో కాయ ఇస్తారు, టెంకాయ. ఆ కాయని తీసుకొని ఈ మానకి 108 ప్రదక్షిణతో మేము ప్రదక్షిణ చేసి ఆ అమ్మవారిని మేము ఏం కోరుకొని కడతామో మా పరిపూర్ణ కష్టాన్ని నివారణ చేసి అమ్మవారు ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తారు. ఈ క్షేత్రం విశేషం ఇది.
ఓకే, నేను విన్నాను ఒక్కొక్కళ్ళకి సమస్యలను బట్టి ప్రదక్షిణలు ఉంటాయి అని.
అవును, ఇప్పుడు ఆరోగ్య సమస్య ఉంటుంది. ఆరోగ్యానికి వచ్చి ధన్వంతరి దేవుడు, ఆ దేవుడి యొక్క మంత్రం ఇస్తాం, ఓం ధన్వంతరయే నమః అనేటువంటి మంత్రం.
Okay
అలాగే ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క రీతి మంత్రం ఉంది. ఇప్పుడు Narasimhaswamy మంత్రము, అలాగే మహాకాళి, మహాలక్ష్మి, డబ్బుల కోసం అంటే మహాలక్ష్మి.
okay okay
ఇలా కొన్ని కొన్ని సమస్యలు బట్టి మేము మంత్రాలు ఇస్తుంటాం ఇక్కడ.
okay okay
ఆ మంత్రం ప్రదక్షిణ చేసి ఆ మాన కడితే ఉండేటువంటి కష్టాలు పరిపూర్ణంగా నివారణ అవుతుంది.
ఓకే. అండ్ ఇప్పుడు గర్భగుడిలో ఉన్న అమ్మవారి కూడా చెప్పరా?
ఈ అమ్మవారు వచ్చి kateramma, మూల దేవి వచ్చి kateramma అని. ఇక్కడ ప్రతి అమావాస్య రోజు పౌర్ణమి రోజు ఒక్కొక్క అలంకారం ఉంటుంది.
Okay
నవదుర్గీల అలంకారము, మన విశేషంగా వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర, లక్ష్మీ వెంకటేశ్వర అలంకారము, ఒక్కొక్క అలంకారం చేస్తూ ఉంటాం ఇలాగా భక్తులకి అందరికీ దర్శనం ఇవ్వాలి అని.
okay okay okay. So ఈ రోజు ఉన్న అలంకారం ఏంటండి?
ఈ రోజు ఉన్నటువంటి ఉమామహేశ్వర అలంకారం అని, మనకి పైన అమ్మవారు ఉన్నారు, కింద శివుడు ఉన్నారు, అందుకే ఉమామహేశ్వర అలంకారం అని చెప్తారు.
ఓకే ఓకే ఓకే
అమావాస్య రోజు మళ్ళీ పౌర్ణమి రోజు, అమావాస్య రోజు రాత్రి 10 గంటల తర్వాత అమ్మవారు ఉత్సవం చేస్తారు, మరే ఉత్సవం చేస్తాం. అమ్మవారు ముందు నిలుచుకుంటారు. మనం అమ్మవారిని ప్రశ్న అడగవచ్చు, మనకి ఏం సమస్య ఉంది, ఈ సమస్య నివారణ అవుతుందా లేదా అనేటువంటి ప్రశ్న అడిగితే అమ్మవారు సమాధానం ఇస్తారు.
ఓకే.
అలాంటి ఒక శాస్త్రం ఇప్పుడు జరుగుతుంది. పౌర్ణమి రోజు 12 గంటల తర్వాత అమ్మవారు బయటకు వస్తారు ఉత్సవం చేసుకొని.
రాత్రి.
మధ్యాహ్నం.
పౌర్ణమి రోజు మధ్యాహ్నం ఉంటది, అమావాస్య రోజు రాత్రి ఉంటది.
ఓకే ఓకే
ఇప్పుడు అమ్మవారు పౌర్ణమి రోజు హోమం అంతా అయింది, ఇప్పుడు బయటకు వస్తున్నారు, ఉత్సవం కోసం బయటకు వస్తున్నారు.
okay
అప్పుడు మనకు ఉండే కష్టాలన్నీ అమ్మవారిని అడిగితే అమ్మవారు సమాధానం ఇస్తారు.
ఓకే
విశేషం అలాంటి ఒక ఆరాధన జరిగింది, అందరూ చూడవచ్చు ఇలాంటి ఉత్సవం. ఇక్కడ ఇంకొకటి మరే ఉత్సవం అని చేస్తారు. అంటే అమ్మవారికి అభిషేకం చేసినటువంటి ఒక ద్రవ్యం పసుపు కుంకుమ తీసుకొని ప్రతి ఒక్కరికి అక్కడ అమ్మవారు ఒక సేవ కోసం వాళ్ళ అమ్మవారు ముట్టించి అమ్మ వాళ్ళ పైన జలం పోస్తాం. అంటే మనకు ఉండే దరిద్రము అన్ని కష్టాలు నివారణ అయ్యాలని మరే ఉత్సవం చేస్తారు. ఆ ఉత్సవంలో అందరూ భాగవహిస్తే మీరు చేసినటువంటి పాప కర్మాలన్నీ కూడా తొలగిస్తారు అమ్మవారు.
okay
అందువల్ల మరే ఉత్సవం భాగవహించి అందరూ పాపాన్ని నివారణ చేసుకోవాలి.
okay.
ఈ క్షేత్రంలో విశేషం.
అండ్ ఈ తాళాలు ఇవి కూడా పెట్టారు కదండి, వాటి గురించి కూడా ఒకసారి చెప్తారా?
అంటే వాళ్ళకు ఉండే కష్టాలు త్వరగా నివారణ కావాలి అని వాళ్ళు ఒక బీగ వేసి దానికి చేస్తారు.
ఓకే, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ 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 ఇది ఉంటుంది కదండి.
అవును అవును.
మరి రాసి
ఇంకొకటి రాసి చీటీలో రాస్తారు, ఎందుకంటే మన కష్టం అంతా చెప్పడానికి అవ్వదు, అందువల్ల రాసి అక్కడ అమ్మవారి దగ్గర అర్పణ చేస్తారు.
ఓకే ఓకే ఓకే, thank you అండి.
అలాంటి ఒక శాస్త్రం ఉంది ఇక్కడ.